హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో వాహనదారులకు సంబంధించి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం వారు కొత్తగా పదిహేను వేల రూపాయల పథకం అయితే ఇవ్వబోతున్నారు కదా. ఇంతకుముందు గతంలో మనం వాహనమిత్ర అనేవాళ్ళము, దాన్ని ఇప్పుడు financial assistance to cab maxi auto డ్రైవర్లు అని చెప్పేసి, అంటే ఆర్థిక సహాయము ఈ డ్రైవర్లకు అని చెప్పి మనకి ప్రస్తుతానికైతే ఈ విధంగా సహాయం, ఆర్థిక సహాయం అని చెప్పి మనకి పథకము ఇవ్వబోతున్నారు కదా. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు చెప్పుకుందాము. మొదటిసారి చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, విషయం నచ్చిందంటే ఒక లైక్ కూడా చేయండి, ఎందుకంటే ఇలాంటి విషయాలు మీరు మిస్ కాకుండా ఉంటారు. సో మనకి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం పెట్టిన తర్వాత డ్రైవర్లకు, ఆటో డ్రైవర్లకు, మ్యాక్సీ క్యాబ్ ట్యాక్సీ డ్రైవర్లకు ఏదైనా ఇబ్బంది కలుగుతుందేమో అని అందరూ అనుకుంటూ ఉండేవారు. అటువంటి దానికి సంబంధించి మనకి ఇప్పుడు పదిహేను వేల రూపాయలు అయితే మనకి ఇవ్వబోతున్నారు. వాళ్ళ వాహన ఖర్చుల నిమిత్తం, అంటే ప్రీమియమ్స్ లాంటి ఇతరత్ర ఖర్చులు అవి ఉంటాయి కదా, అటువంటి వాటికి సంబంధించి పదిహేను వేల రూపాయలు అయితే ఈ ఆటో, ట్యాక్సీ, మ్యాక్సీ క్యాబ్ డ్రైవర్లకైతే ఎవరైతే నడుపుతూ ఉన్నారో వాళ్ళకైతే ఆర్థిక సహాయం అందజేయబోతున్నారు. చాలా తక్కువ సమయంలోనే, గతంలో పదివేల రూపాయలు ఇచ్చేటటువంటి ఈ టైప్ ఆఫ్ పథకానికి ఇప్పుడు పదిహేను వేల రూపాయలు అయితే ఇవ్వబోతున్నారు. ఈ అక్టోబర్ ఒకటి లేదా రెండో తారీఖుల్లో అయితే రిలీజ్ చేయడానికి ప్రస్తుతానికైతే మనకి మన పేపర్లో కూడా చూసే ఉంటాము. కొంత షెడ్యూల్ కూడా ఇవ్వడం జరిగింది. మనకి చాలా తక్కువ సమయం ఉండడం వలన చాలా వేగంగా జరగాలి అనే ఉద్దేశం మీద మనకి గతంలో ఎవరైతే వాహనమిత్ర పథకం కింద లబ్ధి పొంది ఉంటారో అటువంటి తాలూకా వాహన డేటా అంతా కూడా మనకి ఇవ్వబోతున్నారు. దానికి సంబంధించి తర్వాత మరలా మనకి కొత్త అప్లికేషన్స్ ఎవరైతే ఆ డేటాలో ఉండరో అనుకున్న వాళ్ళు అది ఉంటారు కదా ఈ గత కాలంలో, వాళ్ళు ఎవరైతే ఆ డేటాలో నమోదై ఉండరో వాళ్ళ తాలూకా డీటెయిల్స్ అప్లోడ్ చేయడానికి మనకి కొత్త అప్లికేషన్ కూడా ఇవ్వబోతున్నారు. దానికి సంబంధించి మనకి టైం లైన్స్, అంటే ఏ రోజు ఏం జరుగుతుంది, ఏ టైం నుంచి ఏం జరుగుతుందని కూడా మనకి చాలా క్లియర్గా అయితే ఇవ్వడం జరిగింది. మనకి ప్రస్తుతానికి మనకి అక్టోబర్ మనకి అమౌంట్ రిలీజ్ చేయబోతున్నారు కదా, దానికి తగ్గట్టుగానే మనకి ప్రస్తుతానికైతే గతంలో ఎవరైతే లబ్ధి పొందున్నారో వాళ్ళ డేటా అయితే రిలీజ్ చేయడం జరిగింది. సో ప్రస్తుతానికి వాళ్ళ పేరు ఉందా లేదని చెక్ చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. సో మరలా వీళ్ళకి అంటే ఈ వాహనంలో వాళ్ళు ప్రజెంట్ జీవనాధారం గడుపుతూ ఉన్నారా అని చెప్పి మనకి వెరిఫికేషన్ సచివాలయం ద్వారా అయితే చేయడం జరుగుతుంది. సో వెరిఫికేషన్ అయిపోయిన తర్వాత అంటే ఆల్రెడీ ఉన్న వారికి వెరిఫికేషన్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా అసలు అప్లికేషన్లో అంటే లిస్ట్లో పేరు లేని వాళ్ళకి కొత్తగా అప్లికేషన్ చేసుకునేటకు మనకి సెప్టెంబర్ పదిహేడవ తారీఖు నుంచి అయితే మనకి కొత్త అప్లికేషన్ అయితే ఇవ్వబోతున్నారని చెప్పి కూడా మనకి సమాచారం అయితే రావడం జరిగింది. తర్వాత కొత్త వెరిఫికేషన్, కొత్త అప్లికేషన్ అప్లై చేసుకోవడము, పాత వాళ్ళది వెరిఫై చేయడం, ఇది అంతా అయిన తర్వాత మనకి ఎంపీడీఓ లాగిన్లోకి వెళ్తుంది. తర్వాత మనకి ఎంపీడీఓ లేదా కమిషనర్ లెవెల్ అంటే మండల లెవెల్లో, మున్సిపల్ లెవెల్లో వాళ్ళ అప్రూవల్ అయిన తర్వాత మనకి స్టేట్ లెవెల్లో అయితే అంత అప్రూవ్ జరిగిన తర్వాత మనకి అమౌంట్ అయితే రిలీజ్ చేయడం జరుగుతుంది. సో దీనికి సంబంధించి కొన్ని ముఖ్యమైన పాయింట్లు ఏంటంటే, ఆంధ్రప్రదేశ్లో నడపడానికి అర్హత కలిగినటువంటి డ్రైవింగ్ లైసెన్స్ అయితే ఉండాలి అనేది మెయిన్ పాయింట్. ఇంకొక మరొక ముఖ్యమైన పాయింట్ ఏంటంటే, ఆంధ్రప్రదేశ్లో రిజిస్టర్ అయినటువంటి వెహికల్ అయి ఉండాలి. ఏదైతే ఆటో, ట్యాక్సీ, మ్యాక్సీ క్యాబ్లు అనుకున్నామో ఆంధ్రప్రదేశ్లో రిజిస్టర్ అయినటువంటి వెహికల్ అయి ఉండాలి. ఐన్ పాయింట్స్, ఇంక మిగతా పొల్యూషన్స్, ఇన్సూరెన్స్, ఇట్లా ఫిట్నెస్ ఇవన్నీ ఎట్లాగో ఎప్పుడు కరెక్ట్గానే ఉంటాయి. సో ఇవి ప్రధానంగా చూసుకోవాల్సినది ఇందాక మనం చెప్పుకున్నవి, తర్వాత ఇవి సెకండరీ. దానికైతే మనకి పాత లిస్టు రావడం జరిగింది. కొత్త వాళ్ళకి త్వరలోనే అప్లికేషన్ కూడా ఇవ్వబోతున్నారు. పాత లిస్ట్ వారికి వెరిఫికేషన్కి సంబంధించినటువంటి డేటా కూడా సబ్మిట్ చేయాలి కాబట్టి అది కూడా మనకి ఆన్లైన్లో ఇవ్వబోతున్నారు. ఈ రెండు ప్రస్తుతానికైతే ఉన్నటువంటి ప్రధానమైన అంశాలు. సో అప్లికేషన్ ప్రాసెస్ స్టార్ట్ ప్రత్యేకంగా ఏమేమి డాక్యుమెంట్స్ కావాలి, ఏమేమి అప్లోడ్ చేయాలి అనే విషయాలు కూడా నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. అందుకనే సబ్స్క్రైబ్ చేసుకుంటూ ఉండండి. వీడియో పెట్టగానే మీరు వినగలుగుతారు, చూడగలుగుతారు. Thank you for watching. Bye bye.